AITUC జిందాబాద్. AITUC జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. AITUC జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. AITUC జిందాబాద్. AITUC జిందాబాద్.
తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల పీడన పోయిందని చెప్పేసి ఈరోజు గత ఎన్నికల సందర్భంగా కానీ నిన్న జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో స్పష్టంగా కార్మికులు బీఆర్ఎస్ను దూరం పెట్టడం జరిగింది. గత 10 ఏళ్ల కాలంలో సింగరేణి కార్మికులు తాము ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం చేయనటువంటి బీఆర్ఎస్ను పక్కకు నెట్టడం జరిగింది, బీఆర్ఎస్ సంఘాన్ని. ఆ ఎన్నికల్లో నిన్న జరిగినటువంటి సింగరేణి ఎన్నికల్లో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ సంఘాలు పోటీ చేయడం జరిగింది. దాంట్లో ఏఐటీయూసీకి 5 స్థానాల్లో అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింగరేణి కాలనీకి సంబంధించిన దాంట్లో రాష్ట్ర గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీకి కార్మిక వర్గం అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా, ఏఐటీయూసీగా సింగరేణి కార్మిక వర్గానికి మరోసారి విప్లవ జయజయలు తెలియజేస్తూ, ఇప్పటికే సింగరేణి కార్మికులు ఏ సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారో ఈ సమస్యలపైన భవిష్యత్ కాలంలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీయూసీ కార్మిక సమస్యల వాళ్ళ పక్షాన పనిచేస్తుంది. ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా తెలియపరుస్తూ ఉన్నాం.